Hello friends, welcome back to Lalitha's kitchen tips. ఈరోజు నేను ఈ వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే mutton masala gravy curry చూపించబోతున్నాను. ఇది తెలంగాణ స్పెషల్ దావత్ కర్రీ అండి. దసరా టైంలో చేసుకునేది సూపర్గా ఉంటుంది. గ్రేవీ చూడండి ఎంత థిక్గా ఉందో, స్పైసీగా చాలా ఉంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియోని ఫాలో అయిపోయి యాజ్ it ఈజ్గా మీరు కూడా ఇలాగే చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి. దీనికోసం మనం ముందుగా మటన్ తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న మటన్ వచ్చేసి కిలో వరకు ఉంటుంది. ఇది మేకపోతు మాంసం అండి. తర్వాత మనం దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పీసెస్ కూడా చూడండి ఈ సైజులో కట్ చేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కుక్కర్ గిన్నె పెట్టుకోండి. తర్వాత దీంట్లోకి రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. మనం కిలో మటన్ తీసుకున్నాం కాబట్టి రెండున్నర టేబుల్ స్పూన్లు పడుతుందండి. నూనె తక్కువ వేసుకుంటే అస్సలు బాగుండదు. ఆ తర్వాత దీంట్లోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకులు చిన్నవి కాబట్టి రెండు వేస్తున్నా, ఒకటి వేసుకున్నా పర్లేదు. తర్వాత మరాఠీ మొగ్గ ఒకటి వేసుకోండి. దీనివల్ల మనకి కర్రీ కూడా త్వరగా అవుతుంది. అలాగే మిరియాలు ఒక ఐదు ఆరు వరకు మిరియాలు వేసుకోండి. అలాగే లవంగ మొగ్గలు ఒక నాలుగు ఐదు వేసుకోండి. యాలక్కాయలు ఒక మూడు వేసుకోండి. అలాగే దాల్చిన చెక్క రెండించులు తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకోండి. మనకి ఈ కర్రీలోకి నూనెలో ఈ విధంగా స్పైసెస్ని డైరెక్ట్గా వేసుకొని దోరగా వేపుకుంటేనే బాగుంటుందండి. కర్రీకి బాగా ఫ్లేవర్ పడుతుంది. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు ఒక రెండు ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయల్ని రెండు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు రెండు కంటే ఎక్కువ వేసుకోవద్దండి, మనకి మటన్ ఫ్లేవర్ని డామినేట్ చేస్తాయి. ఉల్లిపాయలు ఇలా రెండు వేసుకుంటే సరిపోతాయి కేజీ మటన్కి. అలాగే తీయగా కూడా వస్తుంది కూర అనేది ఎక్కువ వేసుకుంటే. కాబట్టి రెండు పెద్ద ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేపుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకొని వేపుకుంటే బాగా వేగుతాయి. ఈ విధంగా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం డైరెక్ట్గా మటన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేద్దాము. ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచేయాలి. అప్పుడు మనకి మటన్లో నీళ్ళంతా కూడా బయటకు వచ్చేస్తాయి. చూడండి, మనం హై ఫ్లేమ్లో మటన్ ఉడికించుకుంటే లోపల ఉన్న నీరు మొత్తం కూడా బయటకు వచ్చేసి మటను ఈ వాటర్లో ఉడికితే బాగుంటుంది. మనం ఇలా ఉంచకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మటన్లో నీరంతా బయటకు వచ్చేయదండి. ఆ తర్వాత మనకి మటన్ ముక్కలు తినేటప్పుడు రబ్బర్ రబ్బర్గా ఉంటాయి. కాబట్టి ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని నీరంతా బయటకు వచ్చేసి మళ్ళీ ఆ నీళ్ళంతా ఇంకిపోయి చూడండి ఆయిల్ తేలుతూ ఉంది. ఇప్పుడు మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ కర్రీకి ఈ స్టేజ్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకోవాలి. ముందుగా ఉప్పు కూడా వేయొద్దండి, కారం వేసిన తర్వాతే ఉప్పు వేసుకోవాలి. మనం కిలో మటన్ తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి నాలుగు స్పూన్ల వరకు నార్మల్గా ఉండే కారం వేసుకుంటే సరిపోతుంది. నాన్ వెజ్ రెసిపీస్లో కారం కూడా మనకి తక్కువ వేసుకోవద్దండి, కారం సరిపడా ఉంటేనే కర్రీ బాగుంటుంది. తర్వాత స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత దీంట్లోకి మనము పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది మనం ఉల్లిపాయల్లో కూడా కొంచెం వేసాం కదా, మీ టేస్ట్ని బట్టి చూసి వేసుకోండి. ఆ తర్వాత మొత్తం కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మనము మూడు నాలుగు నిమిషాల పాటు ఈ మటన్ని ఉప్పు కారం పట్టేలాగా ఒకసారి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత చూస్తే చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా వదులుతూ ఈ విధంగా ముక్కలు అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు అనేది ఇన్ని అన్ని అని కొలత కంటే కూడా మనం ఎంత మటన్ తీసుకున్నా ముక్కలు మునిగేలాగా నీళ్ళు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కిలో మటన్ కాబట్టి లేదా రెండు గ్లాసుల నీళ్ళైనా పోసుకున్నా సరిపోతుంది. తర్వాత మనం దీనిపైన మూత పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్కి పైన లిడ్ కూడా పెట్టేసి ఐదు నుంచి ఆరు విజిల్స్ వరకు రానివ్వాలి. ఒకవేళ మటన్ ముదురుగా ఉంటే ఏడు ఎనిమిది విజిల్స్ వరకు కూడా ఒక్కొక్కసారి పడుతుందండి. నార్మల్గా ఉంటే ఒక ఐదు ఆరు విజిల్స్లో ఉడికిపోతుంది. చూడండి, మనము నేను ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత తీసాను. కుక్కర్ మూత అనేది ఈ విధంగా ఉంటుంది. మనకి ఇది కొంచెం పలుచగా ఉంది కదా, మనం ఇప్పుడు థిక్ గ్రేవీ కోసం మళ్ళీ కూడా స్టవ్ వెలిగించుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు అలాగే ఉంచాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడు మనకి గ్రేవీ కూడా థిక్గా అవుతుంది. చూడండి, ఒక నాలుగు నిమిషాల తర్వాత మనకి మటన్ అనేది ఈ విధంగా తయారవుతుంది. కొంచెం థిక్ గ్రేవీ వచ్చేసింది. అలాగే మటన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఉడికిందా లేదా అనేది ఖచ్చితంగా మనం చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటాము అనే ముందు లో ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని ఆ తర్వాత దీంట్లో చివరగా మటన్ మసాలా ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోండి. అలాగే వేపుకున్న జీలకర్ర పొడి ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక ఫుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. అంతే అండి. తర్వాత దీంట్లోకి కొత్తిమీర, కట్ చేసిన కొత్తిమీర ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే పుదీనా కూడా కొంచెం వేసుకోండి. అంతే, ఇంకా అయిపోయినట్లే మనకి కర్రీ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒకసారి బాగా కలిపేసుకొని రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, ఇంకా రాగి సంకటికైనా, ఇంకా గారెలకైనా, దేటికైనా బాగుంటుంది. స్పైసీగా టేస్టీగా అద్దరిపోతుందండి ఈ కర్రీ అయితే. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉండే spicy mutton masala gravy curry అనేది సూపర్గా రెడీ అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్ అనేది మీరు ఫాలో అయిపోయి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching my videos. Have a nice day.